ప్రతి వారం లాగే స్టాక్స్ అండ్ సెక్టర్ గురించి మాట్లాడతాం. సో ఈ రోజు మనం ఒక బోరింగ్ సెక్టర్ తీసుకుందాం. Of course, very very cyclical sector అది. So 2 to 3 years cycle అనేది ఉంటుంది ఆ సెక్టర్కి. సో అది మనం చూస్తే కనుక probably consumption theme. So definitely ఆ ఏరియాలో రిస్క్ టు రివార్డ్ ఈ స్టేజ్లో చాలా చాలా ఫేవరబుల్గా ఉంది. Especially long term or medium term investors or traders ఎవరైతే ఉంటారో, ఎవరైతే రిస్క్ తక్కువ రివార్డ్ ఎక్కువ అనుకుంటారో వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది ఆ థీమ్ ఇది. So FMCG space or consumption space అని అంటాం. మేబీ జిఎస్టీ ఏదైతే రిడ్యూస్ అవుతున్నాయో చాలా గూడ్స్కి 22nd September నుంచి, సో ఈ సెక్టర్కి చాలా చాలా పాజిటివ్ ఉంటుంది. మేబీ అది ఒక ట్రిగర్ అవ్వచ్చు ఈ సెక్టర్ మళ్ళీ నెక్స్ట్ అప్ ట్రెండ్ కొనసాగటానికి. ఎందుకంటే most of the stocks and మనం డిస్కస్ చేయబోయే నేమ్స్ డౌన్ ట్రెండ్లో ఉన్న స్టాక్స్ అండ్ ఒక గుడ్ సపోర్ట్ పాయింట్స్ దగ్గర ఉన్నాయి. అందుకోసం మనం ఈ వారం ఈ సెక్టర్ని తీసుకోవడం జరిగింది, ఆ స్టాక్స్ని చూస్ చేయడం జరిగింది. సో ఫస్ట్ స్టాక్ మనం చూస్తే కనుక Bata India. So currently 1255, 1260 దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్. సో లాస్ట్ 2 ఇయర్స్గా మనం చూస్తే కనుక one of the worst performing stock. Generally ఇలాంటి స్టాక్స్ని మనం as a technicals we don't track, but definite గా కింద బయింగ్ ఆపర్చునిటీ ఉంది, రిస్క్ రివార్డ్ బాగుంది కాబట్టి ఈ స్టాక్ని చూస్ చేసుకోవడం జరిగింది. సో లాస్ట్ 3 ఇయర్స్లో వెల్త్ డెస్ట్రాయ్ చేసిన స్టాక్ ఇది. 2022 ఆగస్ట్లో 2000 రూపీస్ ఉన్న స్టాక్ 2025 ఆగస్ట్ వచ్చేసరికి 1025 లో ఫామ్ అవటం చూసాం. 3 ఇయర్స్లో హాఫ్ అయిన స్టాక్ ఇది. అఫ్ కోర్స్ ఇది F&O నుంచి లాస్ట్ మంత్ బయటకు వచ్చేయటం చూసాం. సో స్టాక్ ఇమీడియట్గా 1000 నుంచి 1260 within one month 20% పెరగటం చూసాం. బట్ స్టిల్ పొటెన్షియల్ ఉంది ఈ స్టాక్కి, ఎందుకంటే ప్రాబ్లీ ఈ స్టేజ్లో సపోర్ట్ పాయింట్స్ చాలా చాలా దగ్గరలో ఉన్నాయి, between 1160 and 1080. అంటే ప్రాబ్లీ ఇక్కడ నుంచి ఒక 100 rupees and 180 rupees కింద there is a great great support. So definitely ఈ స్టాక్ ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ వస్తుంది ఇన్ కేస్ మార్కెట్ కరెక్ట్ అవుతే కనుక. సో ఒక మైనర్ హర్డల్ ఈ స్టాక్ అరౌండ్ 1330 దగ్గర ఉంది. సో ఒకవేళ 1330 అండ్ 1284 ఏదైతే స్వింగ్ హైస్ ఉన్నాయో అది దాటింది అంటే కనుక ప్రాబ్లీ నెక్స్ట్ బిగ్ టార్గెట్స్ దీనికి అరౌండ్ 1479 నుంచి 1633 దగ్గర ఓపెన్ అయిపోతుంది. సో జనరల్లీ స్టాక్స్ ఏంటంటే 100% పడినప్పుడు ఆ రిట్రేస్మెంట్ అనేది 40, 50, 60 వరకు కూడా రిట్రేస్ అవుతాయి. సో బాటా ఇండియాలో for instance about 1000 points correct అయింది అనుకుంటే కనుక 22% ఆల్రెడీ రీట్రేస్ అయింది. సో 200 రూపీస్ పెరిగింది కాబట్టి ఇంకా 400 points up to 60% retrace అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ స్టాక్ని one should try to buy. In fact daily చార్ట్లోకి వెళ్ళి మనం 20 day moving average, <clears throat> very short term moving average ఇది చూసినా కూడా 1190 దగ్గర ఉంది, which is about 60-70 points from the current market price కింద. సో ఈ స్టాక్ని one should try to definitely buy on dips అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక రెండో స్టాక్ మనం చూస్ చేసుకుంది క్రాంప్టన్ గ్రీవ్స్. సో ఈ స్టాక్ కూడా I think mostly zigzag trading మనం చూసాం. సో ఒక హెడ్ అండ్ షోల్డర్ ఫార్మేషన్ అనేది జరిగింది ఈ స్టాక్లో లాస్ట్ In fact 1.5 ఇయర్లోనే అని చెప్పాలి. సో 2024 మార్చ్లో ఇది ₹260 ఉన్న stock. Most of the mid cap and small caps stocks లో ఏదైతే ర్యాలీ వచ్చిందో, ఈ స్టాక్లో కూడా 484 within 6 months వెళ్ళటం చేసాం. అంటే సెప్టెంబర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 484 రావటం చేసాం. అండ్ అంతే స్పీడ్గా within 7-8 months 315 దగ్గర ఒక బేస్ ఫామ్ అవటం చేసాం. సో కరెంట్ మార్కెట్ ప్రైస్ అదే ఉంది, 315. మనం ఒకవేళ స్వింగ్లో అనుకున్నా కూడా 261 అనేది ఒక గుడ్ సపోర్ట్ పాయింట్ అవుతుంది కాబట్టి ఈ స్టాక్ని definitely one should try to venture out. Risk to reward is very favourable ఇక్కడ నుంచి. సో ₹300 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది, which is swing లో. అండ్ మనం at least right shoulder the high మనం తీసుకున్నా కూడా 395 వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది ఈజీగా. సో ఎఫ్ఎంసీజీ ఎప్పుడు టర్న్ అవుతుందో we don't know కాబట్టి కన్జంప్షన్ థీమ్ అనేది బెటర్గా ఉంటుంది because of the GST cuts అనుకుంటున్నాం కాబట్టి, అదేవిధంగా రిస్క్ టు రివార్డ్ ఫేవరబుల్ ఉంటుంది అనుకుంటున్నాం కాబట్టి ఈ స్టాక్ని one should try to accumulate on some dips అని మనం చెప్పుకోవచ్చు. Of course 200 day moving average అవుతుందో 347, దాని తర్వాత స్ట్రెంగ్త్ ఉంటుంది ఈ స్టాక్కి. అంతవరకు ఈ స్టాక్ 280 నుంచి 340 మధ్యలో ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ. ఇక మూడో స్టాక్ మనం తీసుకుంది Havells India. So currently 1570 దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. సో ఈ స్టాక్ కూడా లాస్ట్ ఆల్మోస్ట్ 8 to 10 months నుంచి ఒక side ways and range bound అనే మనం చెప్పాలి. Lower end of the range around 1350, higher end of the range around 1650. 300 points లోనే ఆసిలేట్ అవటం చూస్తున్నాం మనం. అఫ్ కోర్స్ ఇప్పుడు near to the high end of the range ఉన్నాం, బట్ స్టిల్ ఇది కూడా అక్యుములేషన్కి దోహదపడే స్టాకే. ఎందుకంటే 1512 అనేది ఒక మంచి సపోర్ట్ పాయింట్ ఉంటుంది. అండ్ లాస్ట్ మంత్లో 1450 అనేది కూడా ఒక గ్రేట్ సపోర్ట్ ఉంటుంది. సో 1350కి రాకపోవచ్చు ఈసారి, 1500 నుంచే రివర్స్ అవ్వచ్చు. సో దీనిలో హర్డల్ అనేది ప్రాబ్లీ 1673 దగ్గర ఉంది మనకి. ఒకవేళ దాటింది అంటే కనుక ఈజీగా ఈ స్టాక్ 1850 నుంచి 1900 వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో 2016 దీని సెప్టెంబర్ హై. సో అక్కడి నుంచి ఆల్మోస్ట్ 1300 పడింది కాబట్టి ఒకవేళ మనం రిట్రేస్మెంట్ ప్లాన్ అనుకున్నా కూడా ఈ స్టాక్ మేబీ 1800 వరకు అయితే ఈజీగా అప్సైడ్ వచ్చే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. 2 to 4 quarters view ఉన్న ఇన్వెస్టర్ ఆర్ ట్రేడర్స్ ఈ స్టాక్ని కొనే ప్రయత్నం చేయొచ్చు. అండ్ ఫోర్త్ స్టాక్ మనం తీసుకుంది V-Guard. So similar story, current market price 372 దగ్గర ఉంది. So most of the FMCG stocks లాగే ఈ స్టాక్లో కూడా ఒక మంచి కరెక్షన్ రావడం చేసాం. Same August September 2024 577 top out అయింది. అండ్ I think ఈ మార్చ్లో 300 లో ఫామ్ అయింది. దాని తర్వాత హై 409 అంటే 30% పుల్ బ్యాక్ కూడా ఆల్రెడీ రావటం చేసాం. సో టాప్ నుంచి ఒక 10% కరెక్షన్లో ఉంది. అండ్ గ్రేట్ సపోర్ట్ అనేది 340 దగ్గర ఉంది ఈ స్టాక్కి. ఒకవేళ అది కరెక్ట్ అది కట్ అయింది అంటే కనుక మేబీ స్వింగ్లో 300 కూడా రావచ్చు. But I think as of now 340 330 అనేది చాలా చాలా డిమాండ్ జోన్లో ఉండే ఛాన్సెస్ ఉంది. మనం అనుకున్నట్టే 409 I think July high ఒకవేళ దాటింది అంటే కనుక చాలా చాలా ఫాస్ట్గా 450 నుంచి ప్రాబ్లీ 477 దాకా వెళ్ళే ఛాన్సెస్ ఈ స్టాక్లో కనిపిస్తుంది. సో ₹100 అప్ సైడ్ ఉంది, 20-30 రూపీస్ డౌన్ సైడ్ ఉంది కాబట్టి ఈవెన్ మనం ట్రేడింగ్కి రిస్క్ టు రివార్డ్ తీసుకున్నా కూడా ఇది బెటర్ గానే పర్ఫామ్ చేసే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తుంది. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.